Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం ఏపీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి ఆ నోటిఫికేషన్ సంబంధించి కంప్లీట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏదైతుందో దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ రాబోయే జాబ్ క్యాలెండర్లో ఆరు వందల తొంభై ఒక్క ఉద్యోగాలకు నోటిఫికేషన్ రాబోతుంది. ఓకే, మరి దీంట్లో F B O, A F B O, forest beat officer, assistant forest beat officer సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏజ్ ఏమి ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, సిలబస్ ఏముంటుంది, అదేవిధంగా ఎగ్జామ్ ప్రాసెస్ ఏంటి, ఈ విషయాలు అనేవి క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. రైట్, సో ఫస్ట్ మనం గమనించినట్లయితే ఇప్పుడు వస్తున్న జాబ్ క్యాలెండర్లో అత్యంత ఎక్కువ పోస్టులతో వచ్చే నోటిఫికేషన్ ఏంటమ్మా అంటే ఈ ఎఫ్బిఓ, ఏఎఫ్బిఓ. మరి దీనికి సంబంధించి చూసినట్లయితే ఏజ్ విషయానికి వస్తే ఏజ్ పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు కలిగి ఉండాలమ్మా. ఓకే, అంటే ఒక జనరల్ అభ్యర్థి అంటే ఓసీ అభ్యర్థి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ కలిగి ఉండాలి. అయితే ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి మాత్రం ఏంటంటే మరొక ఐదు సంవత్సరాలు అనేది ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది అనమాట. అంటే thirty plus five, thirty five years వరకు మీరు ఈ యొక్క ఉద్యోగానికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఇది ఇంటర్మీడియట్ అమ్మ. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ లేదా ఈక్వలెంట్ టు ఇంటర్మీడియట్ అంటే టెన్త్ తర్వాత ఇంటర్ చేసిన, ఓకే టెన్త్ తర్వాత ఇంటర్ చేసిన, టెన్త్ తర్వాత డిప్లొమా చేసిన, టెన్త్ తర్వాత ఐటీఐ వంటి ఐటీఐ చేసిన వీళ్ళందరూ కూడాను ఈ యొక్క నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఓకే, సో మీకు క్వాలిఫికేషన్ ఇంటర్ లేదా ఈక్వలెంట్ టు ఇంటర్ గమనించండి. రైట్, సో ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే, నెక్స్ట్ ఇక్కడ మీకు ఎగ్జామ్ ప్రాసెస్, ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసినట్లయితే ఫస్ట్ మనకి ప్రిలిమ్స్ ఉంటుంది, ప్రిలిమ్స్ ఉంటుంది, ఆ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. రైట్, ఆ నెక్స్ట్ ఏంటంటే మనకి వాకింగ్ టెస్ట్ ఉంటుందమ్మా, వాకింగ్ టెస్ట్ ఉంటుంది. ఆ నెక్స్ట్ మనకి మెజర్మెంట్స్ అనమాట, ఫిజికల్ మెజర్మెంట్స్ ఉంటుంది. ఓకే, ఫిజికల్ మెజర్మెంట్స్ అయితే మనకు ఉంటుంది. చివరిగా మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. ఇది మనకి process, right? Prelims, mains, walking test, physical measurement, document verification. దీని గురించి చెప్తాను, ఒకసారి చూడండి. వాకింగ్ టెస్ట్ విషయానికి వస్తే నాలుగు గంటల్లో, ఓకే, అంటే ఫోర్ అవర్స్లో నాలుగు గంటల్లో ఇరవై ఐదు కిలోమీటర్లు అనేది నడవాల్సి ఉంటుందండి అబ్బాయిలైతే. అదే అమ్మాయిలైతే నాలుగు గంటల్లో పదహారు కిలోమీటర్స్ అనేది నడవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, గమనించండి, ఇది బాయ్స్కి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ నడవాలి ఫోర్ అవర్స్లో. గర్ల్స్ విషయానికి వస్తే సిక్స్టీన్ కిలోమీటర్స్ ఫోర్ అవర్స్లో నడవాల్సి ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే ఫిజికల్ మెజర్మెంట్ విషయానికి వస్తే బాయ్స్ అయితే one sixty three centimetres height కలిగి ఉండాలి, వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ కలిగి ఉండాలి. అదే అమ్మాయిల విషయానికి వస్తే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్ హైట్ కలిగి ఉండాలన్నమాట. రైట్. సో అదేవిధంగా చూసుకుంటే మీరు నేపాల్ చెందిన వారైనా లేదా గోర్ఖాగా పనిచేసిన ఇట్లాంటి కొంతమందికి ఒక ఫైవ్ సెంటీమీటర్స్ వరకు ఎక్సెప్షన్ అయితే ఉందన్నమాట. ఆ విషయం గమనించండి. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. రైట్. సో ఇప్పుడు మనం సిలబస్ చూద్దాం. ప్రిలిమ్స్, మెయిన్స్ సిలబస్ ఏంటి చూద్దాం. ఓకే, ప్రిలిమినరీ ప్రిలిమినరీ ఎగ్జామ్లో మనకి నూట యాభై మార్కులకు ఉంటుందండి. వన్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉంటుంది. దానిలో డెబ్బై ఐదు మార్కులకు డెబ్బై ఐదు మార్కులకు general studies and mental ability ఉంటుందన్నమాట. Right, general studies mental ability ఉంటుంది. నెక్స్ట్ మరొక డెబ్బై ఐదు మార్కులకు గాను general science and mathematics. Okay, general science మరియు మ్యాథమెటిక్స్ ఉంటుందన్నమాట. ఇది ప్రిలిమ్స్ అనమాట. Seventy five seventy five marks ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది, మీరు ఈజీగా మంచి మార్క్స్ స్కోర్ చేయొచ్చు. Okay, right. General studies, mental ability. మరొక పార్ట్లో పార్ట్ ఏ అనేది పార్ట్ ఏ ఇది పార్ట్ ఏ, ఇది పార్ట్ బి అన్నమాట. పార్ట్ ఏ పార్ట్ బి ఉంటుంది, రైట్. సో దీనికి గాను వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి వన్ బై త్రీ అనేది నెగిటివ్ మార్క్ ఉంటుందన్నమాట. అంటే మూడు బిట్లు తప్పు చేస్తే ఒక మార్క్ పోతుంది, నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇది ప్రిలిమ్స్ ఎగ్జామ్ సంబంధించి. నెక్స్ట్ మెయిన్స్ విషయానికి వస్తే మెయిన్స్ విషయానికి వస్తే మెయిన్స్ టోటల్గా రెండు వందల యాభై మార్కులకు ఉంటుందమ్మా. ఓకే, సో దీంట్లో ఫిఫ్టీ మార్క్స్ అనేది ఫిఫ్టీ మార్క్స్ అనేది జనరల్ ఎస్ఏ జనరల్ ఎస్ఏ ఉంటుందన్నమాట, తెలుగు ఇంగ్లీష్లోన. సో ఇది ఫిఫ్టీ మార్క్స్, జస్ట్ ఇది క్వాలిఫై చాలు. నెక్స్ట్ వంద మార్కులకి హండ్రెడ్ మార్క్స్కి అగైన్ మనకి పార్ట్ ఏలో ఫిలిమ్స్లో పార్ట్ ఏలో ఉన్న general studies and mental ability, general studies and mental ability. Okay, next మరొక వంద మార్కులకు గాను general science and mathematics. Okay, so టోటల్గా టూ ఫిఫ్టీ మార్క్స్కి అయితే మెయిన్స్ పేపర్ ఉంటుందన్నమాట. ఓకే రైట్, సో ఇది ఎగ్జామ్ ప్యాటర్న్. ఇక్కడ మళ్ళీ అగైన్ మనకి one by three negative marks ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఈ విషయం మీరు గమనించాలి. One by three negative marks అయితే ఖచ్చితంగా ఉంటుంది. Okay, prelims, mains, next walking test, physical measurement test, లాస్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఇది ప్రాసెస్. ఇక్కడ మీకు ఫోర్ అవర్స్లో ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ పెద్ద కష్టం కాదు. ఒక నార్మల్ అభ్యర్థి ఎవరైనా సరే ఈజీగా వాక్ చేయొచ్చు. ఓకే, మీరు మెయిన్స్ క్వాలిఫై అయిన తర్వాత ఒక టెన్ డేస్ ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా మీరు ఫోర్ అవర్స్లో ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనేది ఈజీగా వాక్ చేయొచ్చండి. అందుకే వాకింగ్ అంటే చాలా కష్టంగా అక్కర్లేదు, కొంచెం స్పీడ్ కూడా స్పీడ్ వాక్ చేసుకుంటే చాలా ఈజీగా కంప్లీట్ చేయవచ్చు. సో ఎట్లాంటి ఇబ్బంది అయితే లేదు, రైట్. ఇప్పుడు దీంట్లో ఈ general studies mental ability, అదేవిధంగా చూసుకుంటే జనరల్ సైన్స్ మ్యాథమెటిక్స్ వీటికి సంబంధించి మనకి ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, ఆ టాపిక్ తగ్గట్టుగా ప్రస్తుత ఎగ్జామ్ ప్యాటర్న్ తగ్గట్టుగా ఏవి మనకి ప్రామాణిక పుస్తకాలు, వేటిని ఫాలో అవ్వాలని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే రైట్, సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మన యొక్క JOSH Study Club యాప్లో మన యొక్క JOSH Study Club యాప్లో ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించి కొత్త బ్యాచ్ అనేది జనవరి ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఓకే, ఈ కోర్స్ అనేది మీకు నోటిఫికేషన్ అయిన దాకా ఉంటుంది వ్యాలిడిటీ. ఓకే, బేసిక్గా అయితే వన్ ఇయరు, బట్ సో మీకు ఈ కోర్స్ విషయానికి వస్తే కంప్లీట్ నోటిఫికేషన్ అయిన దాకా వ్యాలిడిటీ ఉంటుంది. దీంట్లో ప్రిలిమ్స్, మెయిన్స్ సంబంధించి కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి. ఓకే, ప్రిలిమ్స్ మెయిన్స్ సంబంధించిన classes, test series, again material P D F, అది కూడా విత్ అప్డేటెడ్ మెటీరియల్ పీడిఎఫ్ అనమాట. రైట్, ప్రతిరోజు కూడా మీకు కొత్త క్లాసులు వస్తాయి, పాత క్లాసులు ఏమో లైవ్ క్లాసులు వస్తాయి, లైవ్ టెస్ట్ సిరీస్ వస్తుంది, మెటీరియల్ పీడిఎఫ్ కూడా మీకు అప్డేట్ అంటే ఇస్తాను అనమాట. ఓకే రైట్, సో ఇది మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అని చెప్పేసి ఒక కోర్స్ ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ తెలియకపోతే నా నంబర్కి, నా number nine seven zero four six seven zero eight nine three, ఈ నంబర్కి మీరు పేమెంట్ చేసినా సరే యాడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే కోర్స్ ఆఫర్లో ఉంది, ఒక్కసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా క్లాసులు వస్తాయి, ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఉద్యోగులుగా మార్చుకునే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఓకే, ఎందుకంటే గతంలో దీనిపైన మనం టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఆ నోటిఫికేషన్లో క్లాసెస్ ఇచ్చాం, దాదాపు చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి. కాబట్టి ఒక్కసారి మన యొక్క డెమో క్లాసెస్ చూసి, కోర్స్ చాలా బాగుంటుంది, బాగా డిజైన్ చేసాం, ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని పేమెంట్ చేసుకొని జాయిన్ అవ్వండి. ఓకే, మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ number nine seven zero four six seven zero eight nine three. Next వీడియోలో మీకు టాపిక్ వైజ్ సిలబస్ ఏంటి, ఆ సిలబస్ తగ్గట్టు మనం రిఫర్ చేయాల్సిన బుక్స్ ఏంటని చెప్పేసి డిస్కస్ చేస్తాను. అయితే మన కోర్స్ తీసుకుంటే మీరు ఎట్లాంటి బుక్స్ కొనాల్సిన అవసరం లేదు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుందన్నమాట. ఓకే, బుక్స్ కానీ టెస్ట్ సిరీస్ బుక్స్ కానీ కేవలం కోర్స్ తీసుకోవడం, ఒక నోట్బుక్ తీసుకొని మీరు మీ యొక్క నోట్స్ రాసుకొని చదువుకుని చాలు, అంతకు మించి బయటకు వెళ్ళదు. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ మనం దాటే వెళ్ళదు. ఓకే రైట్, సో ఇది వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం మనం ఫిలిం సిలబస్ ఏంటి, మెయిన్ సిలబస్ ఏంటి, ఆ సిలబస్ తగ్గట్టుగా మార్కెట్లో ఉండే స్టాండర్డ్ బుక్స్ కూడా మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. ఓకే, మేము ప్రతి సబ్జెక్ట్కి four to five books refer చేస్తాం. అయితే చాలామంది స్టూడెంట్స్ జస్ట్ వెరిఫికేషన్ కోసం బుక్స్ అడుగుతారు కాబట్టి వాళ్ళ కోసం సపరేట్గా వీడియో చేస్తాను. Okay, I wish you all the best. Time అయితే వేస్ట్ చేయొద్దు, క్లారిఫికేషన్ ఉంది. మరొక పది రోజుల్లో నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ రాబోతుంది కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే సిలబస్ కంప్లీట్ చేయగలరు, లేకపోతే ఇబ్బంది పడతారు. Okay, I wish you all the best everyone. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. నా number nine seven zero four six seven zero eight nine three. Thank you, thank you so much.